అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రేయసి కోసం ప్రియురాలు భర్తను హత్య చేసిన ప్రియుడితో పాటు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసిన మదనపల్లి పోలీసులు. హత్య వివరాలను వెల్లడించిన మదనపల్లి డీఎస్పీ కేశప్ప. చిత్తూరు ఎమ్మెల్యేగా రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చి ప్రస్తుత ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు రాజ్యసభ ఇస్తామని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేయాలని తీర్మానించిన బలిజ సేవా సంఘం. మున్సిపల్ కార్మికుల సమ్మె విరమణ కోసం ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే జీవోలుగా విడుదల చేయాలని కోరుతూ ఏఐటియుసి ఆధ్వర్యంలో నిరసన చేపట్టిన మున్సిపల్ కార్మికులు. మదనపల్లి బైపాస్ రోడ్డులో టాటా ఏసీ వాహనం బోల్తా పడిన పట్టణంలో 10 గొర్రెలు మృతి, ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలు. 108 వాహనంలో మదనపల్లి ఆసుపత్రికి తరలింపు.
ఇక డీటెయిల్స్ చూస్తే, గత నెలలో అదృశ్యమైన వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. హత్యకు పాల్పడిన ముగ్గురు నిందితులను శుక్రవారం అరెస్టు చేసినట్లు మదనపల్లి డీఎస్పీ కేశప్ప విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు.
మదనపల్లి గ్రామీణ మండలం చీకలబైలు పంచాయతీకి చెందిన శ్రీనివాసులు గత నెల 26వ తేదీన అదృశ్యమైనట్లు మామ వెంకటరమణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులకు విచారణలో శ్రీనివాసులు హత్యకు గురైనట్లు గుర్తించారు. చేనేత కార్మికుడిగా పనిచేస్తున్న శ్రీనివాసులు తను సంపాదించిన మొత్తం మద్యం కోసం ఖర్చు చేసేవాడని, దీంతో భార్య గీతమ్మతో ఘర్షణ పడేవాడు. ఈ నేపథ్యంలో అదే పంచాయతీకి చెందిన ముదిమడుగు ప్రసాద్తో గత కొంతకాలంగా శ్రీనివాసులు భార్య గీతమ్మ వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు తెలుస్తోంది. వీరి వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్న శ్రీనివాసులను హత్య చేయాలని భార్య గీతమ్మ నిర్ణయించుకుని ప్రియుడు ప్రసాద్తో చర్చించింది. ఈ క్రమంలో గత నెల 26వ తేదీ రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న శ్రీనివాసులను ప్రియుడు ప్రసాద్, గీతమ్మ తండ్రి రామస్వామి బండరాయితో కొట్టి హత్య చేశారు. అనంతరం మృతదేహాన్ని దోనబైలు కొండ సమీపంలో పూడ్చిపెట్టారు. అయితే శ్రీనివాసులు కనపడటలేదని మామ వెంకటరమణ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా విచారణ చేపట్టిన మదనపల్లి తాలూకా పోలీసులకు మృతుని భార్య గీతమ్మ వివాహేతర సంబంధం విషయాన్ని తెలుసుకుని శుక్రవారం ఉదయం ఆమె ప్రియుడు ప్రసాద్ను అదుపులోకి తీసుకున్నారు. అతను ఇచ్చిన సమాచారంతో గ్రామానికి సమీపంలో అడవిలో పాతిపెట్టిన మృతదేహాన్ని వెలికితీసిన పోలీసులు శవ పంచనామా నిర్వహించారు. హత్య కేసులో నిందితులైన ప్రసాదు, గీతమ్మ, రామస్వామిలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. హత్య కేసు ఛేదించడంలో సీఐలు శేఖర్, వల్లిబసు, యువరాజు కృష్ణయ్యలతో పాటు ప్రతిభ కనపరిచిన ఎస్ఐలను డీఎస్పీ అభినందించారు.
దీంట్లో మండెం శ్రీనివాస్ అనే అతను లాస్ట్ మంత్ 26వ తేదీ మిస్ అయినాడు. ఆ మిస్సింగ్ కింద వాళ్ళ మామ వెంకటరమణ అనే అతను వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చాడు మిస్సింగ్ కింద. మేము మిస్సింగ్ కింద కేసు కట్టి చెక్ చేస్తూ ఉన్నాము. మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు అంటే 9/2/24వ తేదీ సుమారు ఉదయం 9 గంటలకు ఒక ఆన్ ఇన్ఫర్మేషన్ పైన ఒక అతన్ని పట్టుకున్నాం మనం. ప్రసాద్ అనే అతను, ముదిమడుగు ప్రసాద్ అని, ఏకిలా బై క్యాస్ట్. అతని కన్ఫెస్ పైన బాడీ రికవరీ చేశాం. తర్వాత వాళ్ళు వాడిన వస్తువులు రికవరీ చేశాం. వారి వద్ద నుండి మోటార్ సైకిల్ ఒకటి, పార, బండరాయిని కూడా స్వాధీనం చేసుకున్నాం. ఈ డిసీజ్డ్ మండెం శ్రీనివాసులు గీతమ్మతో మ్యారేజ్ చేసుకొని చీకలబైలో కాపురం పెట్టినారు. ఇతను మండెం శ్రీనివాసులు మగ్గం నేసి బతికేవాడు. వాళ్ళిద్దరికి ఈ మధ్యలో ఒక గత కొన్ని రోజులుగా డిస్ప్యూట్ వచ్చింది, ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్స్. ఆ డిస్ప్యూట్ వల్ల వాళ్ళకు సరిగా కాపురం చేసుకోకుండా కొంచెం నెగ్లెక్ట్, ఇతను దానికి బానిసై తాగుడుకు అలవాటు పడినాడు. సో ఈ
రాష్ట్ర పార్టీ శుక్రవారం 13 మంది సభ్యులతో వెలువరించిన నా సేన కోసం నా వంతు కమిటీలో మదనపల్లెకు చెందిన శ్రీమతి దారం అనిత ఎంపికయ్యారు. పార్టీ ఆవిర్భావం నుండి పార్టీ శ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తున్న దారం అనితకు రాష్ట్ర స్థాయిలో చోటు కల్పించారు. ఈ సందర్భంగా దారం అనితకు మదనపల్లిలో అభినందన సభను ఏర్పాటు చేశారు.
నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీలో ఎంపికైన దారం అనితకు మదనపల్లె జనసేన పార్టీ తరపున బర్మా వీధిలోని కార్యాలయంలో పలువురు పార్టీ నాయకులు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా దారం అనితను మర్యాదపూర్వకంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మదనపల్లి జనసేన నాయకుడు శ్రీరామ రామాంజనేయులు మాట్లాడుతూ, నా సోదరి సమానురాలైన శ్రీమతి దారం అనితకి నా సేన కోసం నా వంతు సాయం రాష్ట్ర కమిటీలో సభ్యత్వం కలిగినందుకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి, అలాగే పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్కి, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. జనసేన పార్టీ మదనపల్లె పట్టణ అధ్యక్షుడు జగదీష్ బాబు మాట్లాడుతూ, నా సేన కోసం నా వంతు సాయం అనే రాష్ట్ర స్థాయి కమిటీలో నియమితమైన శ్రీమతి దారం అనిత కష్టపడే వారికి తమ పార్టీ అధినేత గుర్తించి ఉన్నత స్థానం కల్పిస్తారనేందుకు నిలువెత్తు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లె జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, నాసేన కోసం నావంతు కమిటీ సభ్యురాలు శ్రీమతి దారమణిత, మదనపల్లి సీనియర్ నాయకుడు దారం హరిప్రసాద్, మదనపల్లి యువ నాయకులు శ్రీరామ హరిహరన్, పట్టణ అధ్యక్షుడు జగదీష్ బాబు, జనసేన వీర మహిళలు మల్లికా, రూప, సుప్రజ, జనసేన నాయకులు కొణిదెల శంకర్, తుపాకుల ధరణి, ఆకుల శంకర, అశ్వత్, వినయ్ కుమార్ రెడ్డి, శేఖర్, గంగాధర్, బహదూర్, యాసిన్, గణేష్, నవాజ్, హర్ష, సోను తదితరులు పాల్గొన్నారు.
శనివారం తెల్లవారుజామున అంగళ్లు సంతకు గొర్రెల లోడుతో వెళుతున్న టాటా ఏసీ వాహనం మదనపల్లి బైపాస్ రోడ్డు సాయిబాబా గుడి సమీపంలో బోల్తా పడిన ఘటనలో గొర్రెల లోడుతో పాటు ప్రయాణిస్తున్న సైఫుల్లా ఖాన్, బాషా ఖాన్ టాటా ఏస్ వాహన డ్రైవర్లు గాయపడ్డారు. ప్రమాద బాధితులను 108 వాహనంలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో ₹1,00,000 ఆస్తి నష్టం సంభవించినట్లు బాధిత రైతులు వాపోయారు. మున్సిపల్ కార్మికులు సమ్మె విరమణల కోసం ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే జీవోలు విడుదల చేయాలి. AP municipal workers unions AITUC Annamayya జిల్లా ప్రధాన కార్యదర్శి వర్రి సురేష్ కుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీ మస్తాన్ ఆధ్వర్యంలో శనివారం విడతల వారీగా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా కార్యదర్శి సురేష్ కుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీ మస్తాన్లు మీడియాతో మాట్లాడుతూ గత సమ్మెకాలపు జీవోలను వెంటనే రిలీజ్ చేయాలని, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తూ మినిట్స్ రూపంలో కార్మికులకు ఇచ్చిన హామీలను జీవో రూపంలో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వ పెద్దలు ఇప్పటి వరకు జీవోల రూపంలో విడుదల చేయకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన సందర్భంగా మున్సిపల్ కార్మికుల సమస్యలపైన ఎటువంటి జీవో రిలీజ్ చేయకుండా పోవటం బాధాకరమని అన్నారు. మున్సిపల్ కార్మికుల పట్ల జగన్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మున్సిపల్ కార్మికులు ఫిబ్రవరి 12, 13 తేదీలలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. విడతల వారీ నిరసన కార్యక్రమాల్లో భాగంగా మదనపల్లి మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి సమ్మెకాలపు జీవోలను వెంటనే విడుదల చేయాలి. రిటైర్డ్ అయిన మున్సిపల్ కార్మికులకు 75,000 ఇస్తూ సంవత్సరానికి 2,000 చొప్పున పెరుగుతున్న జీవోని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పర్మనెంట్ వర్కర్లకు సంబంధించిన సరెండర్ లీవు, ఎంకాస్మెంట్ డిఏలను విడుదల చేయాలని, అవుట్సోర్సింగ్ కార్మికులకి కనీస వేతనం 21,000 రూపాయలు చేస్తానని చెప్పినట్లు సత్వరం జీవోలను రిలీజ్ చేయాలని, బోనస్ సత్వరం చెల్లించాలని, లేని పక్షంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమం నిర్వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించడానికి కూడా వెనుకాడమని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి నాగరాజు, పృథ్వీరాజ్, మధు, వాసు, లోకేష్, శ్రీనివాసులు, భాస్కర, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
యూనియన్ రాష్ట్ర పిలుపు మేరకు దశల వారీగా ఆందోళన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ వర్కర్స్కి ఇచ్చిన మినిట్స్ రూపంలో కానీ, మినిట్స్ రూపంలో ఇచ్చిన వాటిని జీవో రూపంలో ఇవ్వకుండా పోవడం సిగ్గు సిగ్గు అని చెప్పని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా చెప్తా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ చేసిన సమ్మెకాలపు జీవోలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ నెల 12వ తారీఖు నుండి దశల వారీగా నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుతా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 21,000 ఇస్తానని చెప్పని ఇచ్చిన జీవోని ఇంప్లిమెంట్ చేయాలి. ఏదైతే యాక్సిడెంటల్ డెత్ చనిపోయిన కార్మికులకి, చనిపోతా ఉన్న కార్మికులకి 7 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా జీవోని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులు రిటైర్డ్ అయిన కార్మికులకు 75,000 ఇస్తూ సంవత్సరానికి 2,000 రూపాయలు పెంచుతా ఉన్న జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులకి 1000 రూపాయలు బోనస్ రూపంలో అన్నారో ఆ బోనస్ రూపంలో వచ్చిన జీవోని తక్షణమే అమలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్మికులకి గత సమ్మెకాలపు జీవోలు ఉన్నాయో ఆ జీవోలు
సమ్మెలోకి పోవడం జరిగింది. మున్సిపల్ కార్మికులు సమస్యలపైన సమ్మె చేస్తూ పోరాటం చేయడం జరిగింది. మరి ప్రభుత్వము సమ్మెను విరమించుకోండి, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ చెప్పడంతో సమ్మెను విరమించి విధులకు పోవడం జరిగింది. కానీ ప్రభుత్వం మటుకు సమస్యలు ఇంతవరకు పరిష్కరించలేదు. పరిష్కారం చూపేంత వరకు రాష్ట్ర పిలుపు మేరకు రేపు సోమవారం నుండి 12వ తేదీ నుండి ఆందోళన కార్యక్రమాలు చేయడానికి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తీర్మానించడం జరిగింది. మరి ఆ తీర్మానం ప్రకారము అన్ని మున్సిపాలిటీల కార్యాలయం ఎదుట, కార్పొరేషన్ల ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా ముస్లింలు మత సామూహిక ప్రార్థనలు దిని ఇజ్తిమా గుంటూరుకు సమీపాన నంబూరు వద్ద విశాలమైన ప్రదేశంలో ఏర్పాట్లు చేశారు.
ముస్లింలు సంప్రదాయబద్ధంగా నిర్వహించుకునే ఈ ప్రార్థనలకు ఆ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యేందుకు Rajampet parliament MP Mithun Reddy, MLA Gadikota Srikanth రెడ్డిలు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు అన్నమయ్య జిల్లా వైసీపీ విభాగం మైనార్టీ జిల్లా అధ్యక్షులు బేపారి మహమ్మద్ ఖాన్ మీడియా సమావేశం ద్వారా పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుంచి గుంటూరుకు వెళ్లే వారికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిందన్నారు. ఈ సమావేశంలో వారితో పాటు municipal vice chairman Fayazur Rahman, councillor Anna Saleem తదితరులు పాల్గొన్నారు.
గుంటూరులో జరుగుతున్న ఇజ్తెమా గురించి గౌరవ మిథున్ రెడ్డి గారి దగ్గర, గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి దగ్గర జమాయత్ పెద్దలు, జమాయత్ గురువులు పోయి ఒక ట్రైన్లు ఏర్పాటు చేస్తే ఈ బస్సులలో పోవడం ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రశాంతంగా ఈ జమాయత్కి ఇజ్తెమా జరుగుతున్న దాంట్లో వెళ్ళడం భావ్యం అని చెప్పి భావించి ట్రైన్లు బుక్ చేయమని చెప్పి కోరడం జరిగింది.
ఎంపీ మిథున్ రెడ్డి గారు 30 లక్షల రూపాయలు కట్టి ట్రైన్లు 3 ట్రైన్లు కూడా బుక్ చేయడం జరిగింది. కాకపోతే మత గురువులు సూచనల మేరకు ఈ ఇస్తమాకు వెళ్తున్న దాంట్లో మైనార్టీలు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ముందరికి వస్తాము, మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వస్తామని చెప్పడంతో ఆయన ఆ డబ్బులను కూడా ఆయన కట్టేసిన తర్వాత కూడా ఈ డబ్బులు తీసుకొని మైనార్టీలకు వేరే విధంగా ఏదైనా ఉపయోగపడతామని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. దీన్ని కూడా ఒక మంచి హృదయంతో ఆయన 3 ట్రైన్లు బుక్ చేయమని చెప్పి కోరితే డబ్బులు కూడా ఇచ్చి 30 లక్షల రూపాయలు ఆయన సొంత నిధులతో డబ్బులు కూడా ఇచ్చి రాయచోటి నుంచి అని కాదు అన్నమయ్య జిల్లా నుంచి వ్యాప్తంగా ఎక్కడెక్కడ ట్రైన్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడి నుంచి పంపించేదానికి ఏర్పాటు చేసిన మా మిథున్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి నేను హృదయపూర్వకంగా మైనార్టీల తరపున నేను ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
చిత్తూరు జిల్లా బలిజ సేవా సంఘం నాయకులు ఓఎం రామదాసు ఆధ్వర్యంలో శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్ లో బలిజ సేవా సంఘం నాయకులతో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
చిత్తూరు అసెంబ్లీ స్థానానికి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి అవకాశమిచ్చి ప్రస్తుత ఎమ్మెల్యేకు రాజ్యసభ సీటు కేటాయిస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చివరి క్షణంలో ఆరణి శ్రీనివాసులకు కేటాయించలేదని, ఇందుకు నిరసనగా పార్టీలకు అతీతంగా తాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయాలని నిర్ణయించుకున్నట్లు పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న బలిజలు వారి ఉనికికే దెబ్బతీసే విధంగా అధికార పార్టీ పనిచేస్తుందని, ఇందుకు అందరూ మద్దతును ఉపసంహరించుకుని బలిజలకు ప్రాధాన్యం కల్పించి పార్టీకి మద్దతు ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో బలిజ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బలిజ సంఘం తరపున, చిత్తూరు జిల్లా బలిజ సంఘం తరపున ఇందాక మా నాయకులందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా మాట్లాడినారని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకంతా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, ఈరోజు మేము ఏ కులానికి వ్యతిరేకంగా అయితే మాట్లాడలేదని చెప్పి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెయిన్ పాయింట్ ఏమంటే, అజెండా ఏమంటే, రాష్ట్రంలో బలిజ కులస్తులు కాపునాడు తరపున 27% ఉన్నటువంటి మా కులస్తులకి ఈ వైఎస్ఆర్ పార్టీ పైన అభిమానంతో ఏదో ఒకసారి తల్లి లేని బిడ్డ, నా బిడ్డ కాపాడును, ఒక పక్క చెల్లి, ఒక పక్క బాబాయ్ హత్య.
ఎలక్షన్ తర్వాత మా కులాన్ని ఒక కరివేపాకులాగా వాడుకొని పారేస్తున్నారు. ఇది చాలా చాలా దారుణమైన విషయము. రాష్ట్రంలో మా కులం 26% ఉంది.
ఉన్నా మాకు ఇంతవరకు యా ప్రయోజనం కూర్చలేదు, యా పదవి అనుభవించలేదు. ప్రతి రాజకీయ పార్టీలు.
బలిజోళ్ళు అంటే కానీ బలిజలు కూడా చాలా ఆరని జ్వాలలతో ఉన్నారు, రగిలిపోతూ ఉన్నారు. ఈరోజు చిత్తూరు ప్రజలు మొత్తము దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బలిజలు చూసుకున్నా కూడా ఎక్కడెక్కడి బలిజలు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ చూస్తున్నారు. పైకి వచ్చేవాడిని ఆటోమేటిక్గా వాడిని కిందికి తొక్కాలని చూస్తున్నటువంటి కులాలని మేము సహించాము. అత్యధిక శాతం 32% బలిజ, ఒంటరి, తెలగా కులాలు ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎవరెవరిని మారుస్తారో ఏం చేస్తారో తెలియదు. మాట్లాడితే ఆరోపణలు ఆరోపణలు అంటే ఎవరికి ఆరోపణలు లేనిది.
ఈరోజు మాకు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడాలా. మాకు ఏమేమి అన్యాయం జరిగింది, ఏమి ఈ ప్రభుత్వంలో కానీ మాకు రాయలసీమకంతా ఉండేది ఏకైక ఒక్క సీట్లో, ఆ ఒక్క సీట్ని ఏదో ఇచ్చినారు. ఆ ఒక్క సీట్ను కూడా ఈ సర్తో పెరికేసి అది కూడా వాళ్ళ వర్గానికి ఇచ్చుకున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? రాజ్యసభని కోతికి ఎలక్కాయ చూపించినట్టు ఎలక్కాయ చూపించి అన్ని డిసైడ్ అయిపోయినాక లాస్ట్ ఆ ఎలక్కాయని పెరుకొని పూసినారు. దాన్ని కూడా అయిపోయింది ఆడికి. ఏం చేస్తున్నావు ఆయన? మాకేమి ఆయన ఏమన్నా ఒకే కులానికి ఏమైనా పని చేసినాడా? ఈ చిత్తూరులో ఉన్న ఆయన కూడా ఎమ్మెల్యే అయినా కూడా కులానికి ఏమైనా పని చేయలే. ఆయన అందరూ కూడా పని.
ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మా బలిజ కులాన్ని గుర్తింపు తీసుకురావడం లేదు. మాకున్నటువంటి ఈ యొక్క ఆంధ్రదేశంలో బలిజలకి అత్యధికమైనటువంటి బలిజలు టోటల్గా ఈ యొక్క 6 జిల్లాలు అంటే 10 జిల్లాలు చేశారు. ఈ 10 జిల్లాల్లో 74 కాన్స్టిట్యూషన్ ఉందన్నమాట. 74 కాన్స్టిట్యూషన్ గాను ఒక కాన్స్టిట్యూషన్లో కూడా మా అభ్యర్థులను పెట్టలేదు, మా బలిజ కులస్తులను పెట్టలేదు. తీరా దర్శిలో ప్రకాశం జిల్లాలో దర్శి ఉన్నటువంటి వేణుగోపాల్ కూడా తీసేసి అక్కడ రెడ్డి కులస్తులను పెట్టారు. ఇక్కడ జేఎంసీ శ్రీనివాసరావు గారిని తీసేసి అతనికి రాజ్యసభ ఎంపీ ఇస్తా అని చెప్పేసి దాన్ని కూడా మోసం చేసి అలాగే రెడ్డికి ఇచ్చారన్నమాట. కాబట్టి మా కులం అంటే ఈ ప్రభుత్వానికి చాలా చాలా.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పూరించిన నాదమే శంఖారావమని రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర కుమార్ పేర్కొన్నారు.
యువగళం పాదయాత్రలో నారా లోకేష్ పర్యటించని వర్గాలలో శంఖారావంతో 120 నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించి జగన్ ప్రభుత్వ దౌర్జన్యాలపై ప్రజలకు, కార్యకర్తలకు అవగాహన కల్పించి నిరుద్యోగంతో ఉపాధి అవకాశాలు లేకుండా యువత పడుతున్న ఇబ్బందులను, ధరల పెరుగుదల, అధిక పన్నుల విధింపుతో రాష్ట్ర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సురేంద్ర కుమార్ మండిపడ్డారు. ఈ శంఖారావం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చేపట్టబోయే సూపర్ 6 పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ప్రజలకు చేరువ చేయటం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం దిగ్విజయం కావటానికి అన్ని వర్గాల ప్రజలు, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు సంపూర్ణ మద్దతు తెలియజేయాలని పిలుపునిచ్చారు.
గతంలో శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర పేరుతో కుప్పం నియోజకవర్గం నుంచి ప్రారంభించి రాష్ట్రంలో 97 నియోజకవర్గాల్లో 220 రోజుల పాటు 3132 కిలోమీటర్ల మేరకు పాదయాత్ర చేసి అన్ని వర్గాల ప్రజలతో కూడా మమేకమై ప్రజా సమస్యలన్నీ కూడా తెలుసుకొని వైకాపా దుష్టపాలనపైన ప్రజలను చైతన్యవంతం చేస్తూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు, వివిధ వర్గాల ప్రజలకు ఏమేమి కార్యక్రమాలు చేయబోతున్నామని కూడా స్పష్టంగా హామీలు ఇస్తూ ప్రజలు ఒక చైతన్యం తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ప్రభుత్వ పాలన పైన ప్రజల తీవ్ర వ్యతిరేకతకు నాంది పలకడం జరిగింది. అదేవిధంగా మరి పాదయాత్ర కొనసాగిస్తుండగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుతో కొన్ని కారణాలతో ఈ పాదయాత్రను ముగించవలసి వచ్చింది. అయితే మిగిలిన నియోజకవర్గాల్లో కూడా శ్రీ నారా లోకేష్ గారు పర్యటించాలన్నటువంటి ఉద్దేశంతో రేపటి నుంచి కూడా శంఖారావం పేరుతో ఒక బృహత్కర పథకాన్ని, కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది.
ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science నందు చదువుతున్న విద్యార్థులు Andhra Pradesh intra state level students meet ను ఒంగోలులోని క్విజ్ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన క్విజ్ ఫెస్ట్ 2024 లో కళాశాలలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ మరియు టెక్నాలజీ విభాగంలో రెండవ సంవత్సరం చదువుతున్న ఎస్ బణుహీర్, అనికేత్ అరుణ్ సస్మాల్, పి అన్వర్ అలీ ఖాన్ లకు ప్రాజెక్ట్ ఎక్స్పోలో మొదటి బహుమతి లభించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలియజేశారు.
Andhra Pradesh State Council of Higher Education chairman professor Hemachandra Reddy చేతుల మీదుగా ఈ బహుమతి పొందినట్లు ప్రశంసాపత్రం మరియు షీల్డ్ను అందుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థులను correspondent doctor N Vijay Bhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Sridevi తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.